వేదిక ముందుండే ఇష్టమైన నాయకుడు, అలాగే కష్టపడతా నాయకుడు, మనందరికీ కూడా ఫ్యూచర్ దిశ చేసే నాయకుడు, నాకు చాలా ఇష్టమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మనకి ఇండస్ట్రీస్ కావాలని అడిగాం. ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే మనకు అన్ని కూడా ఎక్కడెక్కడ ఇండస్ట్రీస్ కావాలో అప్రూవల్ చేస్తున్నారు. మొన్ననే నూజివీడులో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ, పెద్ద ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ, మామిడికైనా కానీ నిమ్మ రైతులకైనా కానీ వీళ్ళందరికీ పనికొచ్చే ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ చేశారు. Thank you sir so much. అలాగే మనకు ఒక రెండు రిక్వెస్ట్లు ఉన్నాయి సార్. ఒకటి సార్, హోల్ ఏలూరు పార్లమెంట్లో ఒకటి చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక్కటి కొంచెం లైన్లో పెట్టాల్సిన అవసరం ఉంది సార్. అది పెట్టడం వల్ల చాలా వరకు చింతలపూడి అలాగే నూజివీడు దగ్గర అంతా కూడా వాటర్ వచ్చేది అవకాశం ఉంటుంది సార్. అలాగే ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డు ఎప్పుడో నుంచి చాలా ఇబ్బందిగా ఉంది సార్. అది నేషనల్ హైవే కింద నేను కూడా ప్రపోజల్ పెట్టాను సార్, మీకు కూడా పంపిస్తాను సార్. ఆ ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డు ఎన్హెచ్ఏకి ఫ్రెష్ ప్రపోజల్ కింద మేము పెడుతున్నాం సార్. మాకు మీ సహకారం కూడా అవసరం ఉంటుంది సార్. అలాగే సార్, ఏలూరు సిటీలో సార్ చాలా ఏళ్ళ నుంచి వాళ్ళ కల ఉంది సార్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలని వాళ్ళు ఎప్పుడో నుంచి అడుగుతున్నారు సార్. మున్సిపాలిటీ కార్పొరేషన్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అడుగుతున్నారు సార్. మీ సహకారం దీంట్లో కూడా కొంచెం అవసరం ఉంది సార్. ఈ రెండు పనులు, ఈ మూడు మాకు చేయగలిగితే ఏలూరు పార్లమెంట్లో చాలా వరకు మనము చేసుకోగలుగుతాం సార్. అలాగే ఉంగటూరులో ఏమేం కావాలో ఎమ్మెల్యే గారు అడిగారు, అలాగే చైర్మన్ గారు కూడా అడిగారు సార్. ఇంకా మనకి ఉంగటూరుకి సంబంధించి సార్ చాలా వరకు ఆర్ఓబీస్ తీసుకొని వచ్చాం సార్. ఇక్కడ వచ్చే మార్చి నుంచి కూడా ఆర్ఓబి వర్కులు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి సార్. అలాగే ఉంగటూరులో అక్వా రైతులకి ఉండే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. గన్ని వీరాంజనేయులు గారు చెప్పారు కొన్ని సమస్యలు, అవన్నీ కొన్ని తీరుస్తే ఉంగటూరు కూడా చాలా వరకు సంతోషంగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ముందుకెళ్తాయని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.